నమస్తే మాస్టర్స్. యోగి ఆత్మకథ పుస్తకం నుంచి పూజ్యమాతతో సమావేశం ఆ చాప్టర్ తెలుసుకుందాం. పూజ్య మాతాజీ పసితనంలోనే నన్ను దీవెనలతో అనుగ్రహించిన వారు అవతార పురుషులైన మీ పతిదేవులు. వారు మా తల్లిదండ్రులకి, నా గురుదేవులైన శ్రీ యుక్తేశ్వర్ గారికి కూడా గురువులు. కనుక మీ పావన జీవితంలోని సంఘటనలు కొన్ని వినే మహావకాశం నాకు ఇస్తారా అన్నాను. లాహిరి మహాశయుల జీవిత సహధర్మచారిణి అయిన శ్రీమతి కాశీమణి గారిని ఇలా అడిగాను. కొద్ది కాలం కాశీలో ఉండే అవకాశాన్ని వినియోగించుకొని ఆ పూజ్యురాలను దర్శించాలని ఎంతకాలంగానో ఉన్న కోరిక ఇప్పుడు తీర్చుకున్నాను. లాహిరి కుటుంబం వారి నివాస గృహంలో ఆవిడ నాకు ఆదరపూర్వకంగా స్వాగతం ఇచ్చారు. ఆ ఇల్లు కాశీలో గరుడేశ్వర మొహల్లా అనే పేటలో ఉంది. వయసు పైబడినప్పటికీ ఆవిడ ఆధ్యాత్మిక సంబంధాన్ని వెదజల్లే పద్మంలా ఉన్నారు. ఆవిడది మధ్యరకం శరీరం, పసిమిఛాయ, సన్నని మెడ, కాంతివంతమైన విశాలమైన నేత్రాలు. రానాయనా, నువ్వు రావడం నాకు చాలా సంతోషం, మేడ మీదకి రా అంది. కాశీమణి గారు తన పతిదేవులతో కొంతకాలం కాపురమున్న ఒక చిన్న గదిలోకి దారితీశారు. సాటిలేని ఆ మహానుభావుల దాంపత్యం అనేది మానవ నాటకంలో ఒక పాత్ర నిర్వహించడానికి దిగివచ్చిన వాసనలు చేసిన మందిరాన్ని దర్శించడం నా భాగ్యంగా భావించాను. ఆ దయామయి నన్ను తన పక్కనే ఒక మెత్తటి దిండు మీద కూర్చోబెట్టారు. నేను మా వారి దివ్య మహత్వాన్ని గ్రహించడానికి చాలా ఏళ్లు పట్టింది అంటూ ప్రారంభించారు ఆవిడ. ఒకనాటి రాత్రి ఆ గదిలో నాకు స్పష్టమైన ఒకటి కల వచ్చింది. వెలుగులు విరజిమ్మే దేవదూతలు ఊహకు అందనంత సుకుమారంగా నాకు పైన గాలిలో తేలియాడుతున్నారు. ఈ దృశ్యం ఎంత వాస్తవికంగా ఉందంటే నాకు వెంటనే మెలకువ వచ్చింది. చిత్రంగా ఆ గది అంతా కళ్ళు మిరుమిట్లు గొలిపే కాంతితో నిండిపోయింది. మా వారు పద్మాసనం ఉండి గది మధ్యలో గాలిలో తేలుతున్నారు. దేవదూతలు ఆయన చుట్టి ఉన్నారు. వారు వినయ విధేయతలతో చేతులు జోడించి మా వారికి మొక్కుతున్నారు. అపరిమితంగా ఆశ్చర్యచకితులను చేసి నేను ఇంకా కలగంటున్నానే ఉన్నానని సమాధానపడ్డాను. నువ్వు కలగండం లేదు, నీ నిద్ర విడిచిపెట్టు, ఎప్పటికీ ఎప్పటికీ అంటూ మా వారు నేల మీదకు దిగి వస్తూ ఉండగా వారి పాదాల దగ్గర మోకరిల్లాను. గురుదేవా అంటూ అరిచాను. మీకు మరీ మరీ మొక్కుతాను, ఇంతకాలం మిమ్మల్ని నా భర్తగా భావించినందుకు క్షమిస్తారా నన్ను? నేను ఇంతకాలం దివ్య జాగృతి పొందిన వారి పక్కనే ఉంటూ అజ్ఞానంతో నిద్రలో ఉండిపోయానని తెలుసుకొని సిగ్గుతో చచ్చిపోతున్నాను.
ఈ పూట నుంచి మీరు నాకు భర్త కాదు, నా గురుదేవులు. నా అల్పాత్మురాల్ని నీ శిష్యులుగా స్వీకరిస్తారా అన్నాను. గురుదేవులు నన్ను మృదువుగా స్మరించారు. పవిత్రాత్మ లే, నిన్ను స్వీకరించడం అయిందంటూ వారు దేవదూతల వైపు చూపించారు. ఈ పావన సాధు పొంగవు లొక్కరికే ప్రమాణం చెయ్యి అన్నారు. నేను ప్రమాణాంజలు అర్పించడం పూర్తి అయిన తర్వాత ఆ దేవదూతల కంఠస్వరాలన్నీ కలిసి సామదాన వేద గానంలా ధ్వనించాయి. దివ్య పురుష సహధర్మచారిణి, నువ్వు ధర్మశీలివి, నీకివే మా నమస్సులు అంటూ వారు నా పాదాలు నమస్కరించారు. కానీ ఆశ్చర్యం, వారి తేజోరూపాలు చటుక్కున మాయమయ్యాయి. గది చీకటి అయిపోయింది. గురుదేవులు నన్ను క్రియాయోగ దీక్ష తీసుకోమన్నారు. తప్పకుండా అదృష్టం ఇంతదాకా పొందనందుకు విచారిస్తున్నాను. అప్పటికింకా కాలం పరిపక్వం కాలేదు అంటూ లాహిరి మహాశయులు ఓదార్పుగా చిరునవ్వు నవ్వారు. నీ కర్మకు నువ్వు చాలా మట్టుకు నశింప చేసుకోవడానికి నేను గోప్యంగా సాయపడ్డాను. నువ్విప్పుడు సుముఖంగా సిద్ధంగా ఉన్నావు. వారు నా నుదుటిని తాకారు. సుళ్ళు తిరిగే వెలుతురు ముద్దలు కనిపించాయి. ఆ వెలుతురు క్రమక్రమంగా నీ లోపల వర్ణం గల ఆధ్యాత్మిక నేత్రంగా మారింది. దాని చుట్టూ బంగారు కడియం, మధ్యలో తెల్లటి ఐదు మొనల నక్షత్రాలు ఏర్పడ్డాయి. 5 మొనల నక్షత్రాలు ఏర్పడ్డాయి. నీ చైతన్యం ఈ నక్షత్రం గుండా అనంత సామ్రాజ్యంలో చొచ్చుకుపోయేటట్టు చెయ్యి. నా గురుదేవుల గొంతుకులో ఒక కొత్త స్వరం ధ్వనించింది. దూరం నుంచి వినవచ్చే సంగీత మార్ధవంలా. అనేక అంతర్దృశ్యాలు ఒకదాని తర్వాత మరొకటి నా ఆత్మసాగర తీరాల మీద విరిగిపడే సముద్రపు నురగలా కనిపించాయి. ఆ సర్వ దిగ్వర్ష గోసాలన్నీ చివరికి ఆనంద సాగరంలో కరిగిపోయాయి. అంతు లేకుండా అలలు అలలుగా ఉప్పొంగుతున్న ఆనంద సాగరంలో నన్ను నేను మరిచిపోయాను. కొన్ని గంటల తర్వాత నాకు బాహ్య స్పృహ వచ్చినప్పుడు గురుదేవులు నాకు క్రియాదీక్ష ఇచ్చారు. ఆ రాత్రి మొదలు లాహిరి మహాశయులు మరెన్నడూ నా గదిలోకి నిద్రపోలేదు. ఆ తర్వాత వారు అసలు నిద్రపోలేదు. రాత్రి పగలు కూడా మేడమేంచి ముందర గదిలో శిష్యులతో పాటు ఉండిపోయారు. ఇంత మట్టుకు చెప్పి ఆ పుణ్యశీలి మౌనం వహించారు. ఆ మహాయోగినితో ఆవిడ గల సంబంధానికి ఉన్న విశిష్టతను గ్రహించి మరికొన్ని జ్ఞాపకాలు చెప్పమని ఆవిడ్ని అడగడానికి సాహసించాను. అబ్బాయి, నువ్వు ఆబగా ఉన్నావు, అయినా ఇంకొకటి చెప్తానంటూ సిగ్గుగా చిరునవ్వు నవ్వింది ఆవిడ. నా గురుపతి పతిదేవుల విషయంలో నేను చేసిన పాపం ఒకటి నీ దగ్గర చెప్పుకుంటాను. నాకు దీక్ష ఇచ్చిన కొన్ని నెలలకు నేను ఏకాకిని అయిపోయినట్టు, నా సంగతి ఎవరు పట్టించుకున్నట్టు బాధపడడం మొదలుపెట్టాను. ఒకనాడు పొద్దుట లాహిరి మహాశయులు ఏదో వస్తువు తీసుకెళ్లడం కోసం ఈ చిన్న గదిలోకి వచ్చారు. నేను గబగబా వారి వెనకనే వచ్చాను. నన్ను మాయ కప్పేసినందువల్ల ఆయనతో కఠినంగా మాట్లాడాను.
ఎంతసేపు మీరు మీ శిష్యులతో కాలక్షేపం చేస్తూ ఉంటారు. పెళ్ళం పిల్లల గురించి మీ బాధ్యత మాట ఏంటి? ఇంట్లో వాళ్ళ కోసం ఇంకొంచెం డబ్బు సంపాదించాలని ధ్యాసే మీకు లేకుండా పోయింది అని నా విచారం అంది. గురుదేవులు ఒక క్షణం నా వైపు చూశారంతే, అప్పటికే అదృశ్యమైపోయారు. భయాశ్చర్యాలతో పెనవేసుకుని పోగా గదిలో అన్ని వైపుల నుంచి ప్రతిధ్వనిస్తున్న స్వరం ఒకటి విన్నాను. అంతా శూన్యం, కనబడడం లేదు. నాలాంటి శూన్యం నీ కోసం సంపదలు ఎలా సంపాదించగలదు గురూజీ అని పిలిచాను. లక్ష మాటలు క్షమాపణ చెప్పుకుంటాను మీకు. నా పాపిష్టి కళ్ళు మిమ్మల్ని చూడలేకపోతున్నాయి. మీ పావన రూపంతో నాకు దర్శనం ఇయ్యండి అన్నాను. ఇక్కడున్నానంటూ ఈ జవాబు పైనుంచి వచ్చింది. కళ్ళు పైకెత్తి చూదురు కదా, గురుదేవులు గాలిలో సాక్షాత్కరించి ఉన్నారు. వారి తల గది కప్పును తాకుతోంది. చూసే వాళ్ళ కళ్ళు పోయేంత తీవ్రమైన మంటల్లా ఉన్నాయి వారి కళ్ళు. భయంతో గజగజ వణుకుతూ వారు ప్రశాంతంగా నేల మీద దిగివచ్చిన తర్వాత ఏడుస్తూ వారి పాదాల మీద పడిపోయాను. దివ్య సంపత్తిని అన్వేషించి పనికిమాలిన ముష్టి బంగారాన్ని కాదు. లోపల నిధి కూర్చున్నాక బయట సంపత్తులు ఎందుకు వస్తూ ఉండడం నువ్వే చూస్తావు అన్నారు వారు. ఆ తర్వాత నా ఆధ్యాత్మిక సంతానంలో ఒకడు నీ పోషణ కోసం కొంత సమకూరుస్తాడు. నా గురుదేవుల మాటకు సహజంగా నిజమయ్యాయి. ఒక శిష్యుడు చెప్పుకోదగ్గంత మొత్తం మా కుటుంబం కోసం ఏర్పాటు చేశాడు. కాశీమణి గారు అద్భుతమైన తన అనుభవాలు నాకు చెప్పినందుకు ధన్యవాదాలు తెలిపాను. మర్నాడు నేను మళ్ళీ ఆవిడ ఇంటికి వెళ్ళి తిన్కోడి, దుకౌడి, లాహిరీల్లో ధార్మిక చర్చ చేస్తూ చాలా గంటల సేపు ఆనందంగా గడిపాను. సాధు స్వభావాలైన వీళ్ళిద్దరూ భారతదేశపు యోగులైన లాహిరి మహాశయుల పుత్రులు. వీరి తండ్రి గారి ఆదర్శాలు అడుగుజాడలో నడిచారు. ఇద్దరు పసిమిఛాయ, ఎత్తులు, దృఢకాయలు, అవిరిగడ్డాలు, మృదు స్వరాలు, ఆచార విచారాల్లో పాతకాలపు పద్ధతులతో కనిపిస్తున్నాయి. లాహిరి మహాశయుల భార్య ఒక్కరే ఆయనకు శిష్యురాలు కాదు, మా అమ్మతో సహా ఇంకా కొన్ని వందల మంది ఉన్నారు. ఒకసారి ఒక శిష్యురాలైన ఆయన ఫోటో కావాలని గురువుగారిని అడిగింది. ఆవిడ ఒక కాపీ ఇస్తూ ఆయన ఇలా అన్నారు, దీన్ని నువ్వు రక్షగా తలిస్తే అలాగే ఉంటుంది, లేకపోతే ఉత్తి బొమ్మే అన్నారు. తరువాత కొన్నాళ్ళకు ఆవిడ లాహిరి మహాశయుల కోడలు కలిపి భగవద్గీత చదువుతూ ఉండడం తటస్థించింది. భగవద్గీత బల్ల మీద పెట్టుకున్నారు. బల్ల వెనక గురువుగారి ఫోటో గోడకు వేలాడదీస్తూ ఉంది. ఇంతలో మహాప్రచండమైన ఉరుమెరుపులతో గాలివాన మొదలైన పిడుగులు పడుతున్నాయి. లాహిరి మహాశయులారా, మమ్మల్ని రక్షించండి అంటూ ఆ ఆడవాళ్ళిద్దరూ పటం ముందు తల వాల్చి మొక్కారు. బల్ల మీద ఉన్న పుస్తకం మీద పిడుగు వచ్చి పడింది. కానీ భక్తురాళ్ళిద్దరూ చెక్కు చెదరలేదు. మంటలు మార్చే ఆ వేడి నుంచి కాపాడడానికి నా చుట్టూ మంచుగడ్డలు పేర్చినట్టు అనిపించిందని చెప్పారు శిష్యురాలు. ఆ అభయ అనే శిష్యురాలి విషయంలో లాహిరి మహాశయులు రెండు అలౌకిక అద్భుతాలు చేశారు. ఆవిడ, ఆవిడ భర్త, ఆయన కలకత్తాలో లాయరు, కలిసి గురువుగారి దర్శనం కోసం ఒకనాడు కాశీకి బయలుదేరారు. రోడ్డు మీద రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళ బండి ఆలస్యమైంది. వాళ్ళు కలకత్తాలో హౌరా మెయిన్ స్టేషన్కి చేరేసరికి కాశీకి వెళ్లే రైలు బయలుదేరడానికి సిద్ధంగా కూత వేస్తుంది. టికెట్ ఆఫీస్ దగ్గర అభయ ప్రశాంతంగా నించుంది. టికెట్ ఆఫీస్ దగ్గర అభయ ప్రశాంతంగా నించుంది. లాహిరి మహాశైల ఈ రైలు ఆపమని మిమ్మల్ని వేడుకుంటున్నాను అంటూ నిశ్శబ్దంగా ప్రార్థించింది. మిమ్మల్ని చూడడానికి ఇంకొక రోజు ఆలస్యం అయితే కాచుకోవడానికి పడే బాధ నేను భరించలేనని. బుసలు కొడుతున్న ఆ ట్రైను చక్రాలు గిరగిరా తిరుగుతూ ఉన్నాయి, కానీ ముందుకు సాగడమే లేదు. ఈ చిత్రం చూడడం కోసం ఇంజనీర్లు, ప్రయాణికులు ప్లాట్ఫామ్ మీద దిగారు. ఇంతలో ఇంగ్లీష్ రైల్వే గార్డు ఒకరు అభయ వాళ్ళ ఆయన ఉన్న చోటుకు వచ్చారు. ఆచారానికి విరుద్ధంగా ఆ గార్డు వాళ్ళకి సాయం చేయడానికి ముందుకు వచ్చాడు. బాబు, డబ్బులు నాకు ఇవ్వండి, మీరు రైలు ఎక్కుతూ ఉంటే నేను టికెట్ కొని తెస్తాను అన్నాడు అతను. ఆ దంపతులు బండిలో కూర్చొని టికెట్ ఇలా అందుకున్నారో లేదో బండి మెల్లగా సాగడం మొదలైంది. ఇంజనీరు, ప్రయాణికులు హడావిడిగా బండిలోకి ఎగబడి వాళ్ళ వాళ్ళ స్థానాల్లో వచ్చి పడ్డారు. బండి ఎలా బయలుదేరిందో తెలియకపోవడం అటుంచి అసలు మొదట ఎందుకు ఆగిందో కూడా తెలియలేదు. కాశీలో లాహిరి మహాశయుల ఇంటికి చేరి నిశ్శబ్దంగా గురువుగారి ముందు మోకరిల్లి ఆయన పాదాలు పట్టుకోవడానికి ప్రయత్నించింది అభయ. మనసు కుదుటపరుచుకో అభయ అన్నారాయన. నన్ను ఇబ్బంది పెట్టడం నీకెంత ఇష్టం, తరువాత బండిలో రాలేకపోదువనా అన్నారు. అభయ చిరస్మరణీయమైన మరో సందర్భంలో లాహిరి మహాశయుని దర్శించింది. ఈసారి ఆయన సహాయం కావాల్సింది ట్రైన్ గురించి కాదు, సంతానం గురించి. నా 9వ సంతానం బ్రతికి బట్టకట్టేలా మీరు దీవించాలని నా ప్రార్థనను. యనమండూరు పిల్లలు పుట్టారు నాకు, అందరూ పుట్టగానే జారిపోయారు అన్నదామె. గురువుగారు సానుభూతితో చిన్నగా నవ్వారు. ఈసారి పుట్టబోయే సంతానం బతుకుతుంది. నేను చేసే సూచనలు శ్రద్ధగా పాటించు. ఆడపిల్ల పుడుతుంది. రాత్రిపూట తెల్లవారేదాకా చమురు దీపం వెలుగులో ఉండేలా చూసుకో. నిద్రపోతూ ఆ దీపాన్ని కొండెక్కనివ్వకు అన్నారు. అభయకు ఆడపిల్ల పుట్టింది రాత్రిపూటే. సర్వద్రష్టులైన గురుదేవులు ముందుగా గ్రహించి చెప్పినట్టే ఖచ్చితంగా ఆ దీపంలో చమురు నింపుతూ ఉండమని ఆ తల్లికి దాదాపు పురమాయించింది. ఆడవాళ్ళిద్దరూ కంటికి కునుకు లేకుండా తెల్లవారు గట్ల దాకా మేలుకొనున్నారు. కానీ చివరికి నిద్రపోయారు. దీపం దాదాపు కొండెక్కే స్థితికి వచ్చింది. వెలుగు సన్నగా అల్లల్లాడుతుంది. ఇంతలో పడగ్గది తలుపు పెద్ద సౌండ్ చేస్తూ చప్పుడు చేస్తూ గబాలను తెరుచుకుంది. ఆడవాళ్ళు అదిరి మేలుకొన్నారు. ఎదురుగా లాహిరి మహాశయుల రూపం చూసి ఆశ్చర్యపోయారు. అభయ చూడు, కొంచెం ఉంటే దీపం కొండెక్కేదే. అయినా ఆ దీపం వైపు చూపించేసరికి చమురు పోయడానికి దానికి చటుక్కుని లేచింది. దీపం మళ్ళీ నిండుగా వెలిగిన తర్వాత గురుదేవులు అదృశ్యమయ్యారు. తలుపు మూసుకుంది. కంటికి కనబడే సాధనం ఏదీ లేకుండానే గడియపడింది. అభయ 9వ సంతానం బతికింది. 1935లో నేను వాకప్ చేసే నాటికి ఆమె కులాసాగా ఉంది. లాహిరి మహాశయుల శిష్యుల్లో పూజ్యులు కాశీ కుమార్ రాయ్ గారు గురుదేవుల సన్నిధిలో తాము గడిపిన జీవితాన్ని గురించి మనోహరమైన విషయాలు నాకు అనేకం చెప్పారు. కాశీలో వాళ్ళ ఇంట్లో నేను తరచూ వరుసగా వారాల తరబడి అతిథిగా ఉండేవాణ్ణి అన్నారు రాయ్ గారు. చాలామంది సాధు సజ్జనులు, దండిస్వాములు మా గురుదేవుల పాద సన్నిధిలో కూర్చోవడానికి ప్రశాంతమైన రాత్రివేళ వస్తూ ఉండేవారు. ఒక్కొక్కప్పుడు వారు ధ్యానానికి, వేదాంతానికి సంబంధించిన విషయాలు ముచ్చటించుకుంటూ ఉండేవారు. తెల్లవారుగట్ల మళ్ళీ వెళ్ళిపోయేవారు ఈ మాన్య అతిథులు. నేను అన్నిసార్లు వారింటికి వెళ్ళాను, కానీ ఒక్కసారి కూడా వారు నడుము వాల్చడం చూడలేదు. గురుదేవుల సాంగత్యం ఏర్పడ్డ తొలి రోజుల్లో ఒక్కసారి మా యజమాని ప్రతిఘటన నేను ఎదుర్కోవాల్సి వచ్చింది అంటూ ఇంకా ఇలా చెప్పారు రాయ్ గారు. ఆయన భౌతిక వాదంలో పాతుకుపోయే మనిషి. ఎంత పిచ్చిగాళ్ళు నా దగ్గరికి పనిచేయడం లేదు, మత పిచ్చిగాళ్ళు నా దగ్గర పనిచేయడం లేదు అంటూ ఎగతాళి చేసేవారు. ఎప్పుడైనా నీ డంబాచారి గురువుని కలుసుకోవడమే జరిగితే ఆయన జ్ఞాపకం ఉంచుకునేలా కొన్ని మాటలు చెబుతానన్నారు ఆయన. ఈ బెదిరింపు నా నిర్ణీత కాలాన్ని ఆపలేకపోయింది. నేను దాదాపు ప్రతి సాయంత్రం మా గురుదేవుల సన్నిధిలో గడిపాను. ఒకనాడు రాత్రి యజమాని నా వెంబట వచ్చి గురుదేవులు కూర్చునే గదిలో మొరటుగా చొరబడ్డారు. అతను చెబుతానన్న మాటలు ఆ చెయ్యి తాకడానికే తలపెట్టడంలో సందేహం లేదు. అతను కూర్చోగానే లాహిరి మహాశయులు అక్కడున్న సుమారు 12 మంది శిష్యులు చూసి ఇలా అడిగారు, మీరు బొమ్మను చూస్తారా అని. మేము తల ఊపిన తర్వాత వారు గదిని చీకటి చేయమన్నారు. ఒకరు వెనకాల ఒకరు గుండ్రంగా కూర్చొని మీరు ముందున్న వ్యక్తి కళ్ళ మీద చేతులు పెట్టండి అన్నారు వారు. మా యజమాని కూడా అయిష్టంగానే అయినా గురుదేవుల సూచనలను పాటిస్తూ ఉండడం చూసి నేనేమీ ఆశ్చర్యపోలేదు. కొన్ని నిమిషాల తర్వాత మేము చూస్తుంది ఏమిటో చెప్పమన్నారు లాహిరి మహాశయులు. గురుదేవ, అందమైన స్త్రీ ఒకటి కనిపించింది. ఆవిడ ఎర్ర రంగు అంచు చీర కట్టుకొని ఏనుగు చెవి మొక్క దగ్గ నించొని ఉంది అన్నాను. తక్కిన శిష్యులందరూ కూడా అలాగే వర్ణించారు. గురుదేవులు మా యజమాని వైపు తిరిగారు. ఆమెను గుర్తుపట్టారా అన్నారు. గుర్తుపట్టానండి అన్నాడు అతను. అతని స్వభావాన్ని అలవాటు లేని కొత్త ఉద్రేకాలతో పెనుగులాడుతున్న స్పష్టమవుతుంది. నాకు మంచి భార్య ఉన్నా కూడా ఆ మనిషి కోసం తెలివి తక్కువగా డబ్బు ఖర్చు పెడుతున్నాను. నేను ఇక్కడికి వేరే ఉద్దేశంతో వచ్చినందుకు సిగ్గుపడుతున్నాను. నన్ను క్షమించి మీ శిష్యుడిగా స్వీకరిస్తారా అని అడిగారు. 6 నెలల పాటు నువ్వు మంచి నైతిక జీవితం గడిపినట్టయితే నిన్ను స్వీకరిస్తానని ఇంకొక ముక్క కూడా అన్నారు. లేకపోతే నీకు దీక్ష ఇవ్వడం పడదు నాకు. 3 నెలల దాకా వ్యామోహాన్ని నిగ్రహించుకున్నాడు మా యజమాని. తర్వాత ఆవిడతో మళ్ళీ సంపర్కం కొనసాగించారు. తర్వాత 2 నెలలకు చనిపోయాడు. అతనికి దీక్ష ఇవ్వడం అసంభవమని గురుదేవులు గోప్యంగా చెప్పిన జోస్యాన్ని అప్పుడు అర్థం చేసుకున్నాను. లాహిరి మహాశయులు త్రైలింగస్వామి అనే సుప్రసిద్ధమైన స్నేహితుడు ఉండేవాడు. ఆయనకు వయసు 300 ఏళ్లకు పైబడి ఉండేదని ప్రతీతి.
ఈ యోగులిద్దరూ తరచూ ఒక చోట కూర్చొని ధ్యానం చేస్తూ ఉండేవారు. త్రైలింగ స్వాముల ప్రతిష్ట ఎంతగా వ్యాపించిందంటే ఆయన చేసిన ఆశ్చర్యజనకమైన అలౌకిక చర్యకు సంబంధించిన ఏ కథ అయినా సత్య దూరమని ఏ హిందువు శంకించడు. యేసుక్రీస్తే కనుక ఈ లోకానికి తిరిగి వచ్చి తన దివ్యశక్తులు ప్రదర్శిస్తూ న్యూయార్క్ వీధుల్లో తిరుగుతూ ఉంటే కొన్ని దశాబ్దాల కిందట త్రైలింగ స్వాములు కాశీలో జన సమర్థత గల సందుల్లో నడుస్తూ జనంలో ఎంత ఆశ్చర్యం కలిగించారో అంత ఆశ్చర్యమే ఇప్పుడు కలుగుతుంది. కాల ప్రవాహం కోతలకు గురి కాకుండా భారత తీరదేశాన్ని సురక్షితం చేసిన సిద్ధుల్లో ఒకరు ఆయన. ఈ స్వామి అనేక సందర్భాల్లో ఎంతో ప్రాణాంతకమైన నిమిషాలు తాగడం అయినా విషాలు తాగడం దుష్ఫలితాలు కలక్కపోవడం చూశారు జనం. ఆయన గంగా నది మీద తేలుతూ ఉండడం వేలాది మంది జనాలు చూశారు. వాళ్ళలో కొందరు ఇప్పటికి బ్రతుకున్నారు. ఆయనకు వరుసగా కొన్ని రోజుల పాటు నీటి మీద కూర్చొని ఉండేవారంట. లేకపోతే ఏటి కెరటాల్లో మునిగి అతి దీర్ఘకాలం మరుగున ఉండేవారంట. మలమలమాడే రాతి పలక మీద కూర్చొని దీర్ఘకాలం రాతి పలక మీద నిర్దయుడైన భారతీయుడు సూర్యుడి దాటికి పూర్తిగా వెల్లడైన స్వామి వారి నిశ్చల దేహం మణికర్ణిక ఘట్టంలో ఒక సామాన్య దృశ్యం. ఈ సాధారణ కృత్యాలు ద్వారా త్రైలింగ స్వామి మానవ జీవితం ఆక్సిజన్ మీద కానీ, నిశ్చిత పరిస్థితుల మీద కానీ, ముందు ముందు జాగ్రత్త మీద కానీ ఆధారపడవలసిన అవసరం లేదని మానవులు బోధించదలిచారు. ఆయన నేలపై ఉన్న లోపలున్న ఆయన శరీరం ప్రపంచ సూర్యకాంతులకి సవాల్ చేసినా చేయకపోయినా తాను జీవించింది దివ్య చైతన్యం వల్లైనా నిరూపించారు ఆయన. మృత్యుదేవత ఆయన్ని లాభం తాళలేకపోయింది. ఆ మృత్యుదేవత ఆయన్ని తాకలేకపోయింది. Okay masters, like, share, subscribe. Thank you. తర్వాత కొన్నాళ్ళకి ఆవిడ లాహిరి మహాశైలి కోళ్ళు కలిపి భగవద్గీత చదువుతూ ఉండడం. ఆ యోగి ఆధ్యాత్మికంగా కాకుండా శారీరకంగా కూడా కనులే. ఆయన బరువు 300 పౌండ్లు మించి ఉండేది. ఆయన జీవితంలో పౌనుకో ఏడాది ఆయన తినడం అరుదు కావడంతో ఇది మరింత ఆశ్చర్యం కలిగేది. అయితే సిద్ధపురుషుడు మామూలు ఆరోగ్య సూత్రాలన్నింటినీ తాను కోరుకున్నప్పుడు సులువుగా ఆపేక్షిస్తాడు. ఆపేక్షించడానికి ఏదో ఒక ప్రత్యేక కారణం ఉంటుంది. ఆ కారణం అతనికే తప్ప మరెవరికీ తెలియనంత సూక్ష్మంగా ఉంటుంది. విశ్వ మాయా స్వప్నం నుంచి మేల్కొని ఆ ప్రయత్నాన్ని ఆ ప్రయత్నాన్ని దివ్య మాలిన్యంలో మానసంలో ఒక భావంగా అనుభూతి కావించుకున్న మహాయోగులు శరీరంలో ఏం కోరుకుంటే అది చేయగలరు. దాన్ని వారు ఘనీభూత శక్తిని కార్యసాధక రూపంగా తెలుసుకొని ఉంటారు. పదార్థం అనే మణీభూతమైన శక్తి తప్ప మరేది కాదని భౌతిక శాస్త్రవేత్తలు ఇప్పుడైతే అవగాహన చేసుకుంటున్నారు. కానీ పూర్ణసిద్ధి పొందిన యోగులు పదార్థ నియంత్రణ విషయంలో సిద్ధాంతం నుంచి ఆచరణకు విజయవంతంగా సాగారు. త్రైలింగస్వామి ఎప్పుడూ కూడా పూర్తిగా దిసిమెలతో ఉండేవారు. విసుగెత్తిన కాశీ పోలీసులు ఆయన్ని ఇబ్బందులు పెట్టే పిల్లవాళ్ల పరిగణించేవారు. ఈడెన్ తోటలో ఉన్న వెనుకటి ఆదాం మాదిరిగా సహజ స్వామి తను నగ్నత స్పృహలో ఉండేది కాదు. కానీ పోలీసులకు అది స్పృహలో ఉండేది. అందువలన ఆయన్ని అమర్యాదగా జైలుకు తీసుకువెళ్ళేవారు. దాంతో కలవరం పుట్టింది. కాసేపట్లో త్రైలింగస్వామి వారి భౌతిక శరీరం, భారీ శరీరం అతని సహజ పరిమాణమంతలో జైలుపై కప్పు మీద కానవచ్చింది. అప్పటికి భద్రంగానే తాళం పెట్టి ఉన్న ఖైదీలు ఖైదరు కొట్టు ఆయనలోంచి ఆయన తప్పించుకున్నాడన్న విధానం ఆధారమేదీ చూపించలేదు.